Audio Jungle.
అధ్యక్ష, గత ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా నూట యాభై ఒక్క సీట్లతో భారీగా గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజలకి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు అధ్యక్ష. ఆ రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు. దానివలన ముప్పై రెండు వేల కోట్లు ప్రజల మీద భారం వేశాడు అధ్యక్ష. ఇది చాలా చాలా బాధాకరం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఆక్వా పరిశ్రమకి గతంలో చంద్రబాబు గారు సబ్సిడీలో కరెంట్ ఇస్తే ఆ రైతులు మంచి ఉత్పత్తి చేసి లాభాలు గడించి ఎక్స్పోర్ట్స్ చేశారు అధ్యక్ష. కానీ వీళ్ళ పుణ్యమంట వైసీపీ ప్రభుత్వం వచ్చినాక కరెంటు ఛార్జీలు పెంచినందువలన ఆక్వా రంగం కుదేలైపోయింది. ఆక్వా రైతులు నష్ట నష్టాల పాలు కష్టాల పాలయ్యారు అధ్యక్ష. అందుకని మొన్న ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు ఆక్వా రంగానికి మళ్లీ సబ్సిడీలో కరెంట్ ఇస్తామని ప్రకటించారు అధ్యక్ష. ఈ సభ ద్వారా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అధ్యక్ష, రైతాంగం తరఫున. మళ్ళీ అలాగే పరిశ్రమలు, అనేక పరిశ్రమలు మూతపడ్డాయి అధ్యక్ష. కొంతమంది కార్మికులు రోడ్ల మీద పడ్డారు, కరెంటు ఛార్జీలు కట్టుకోలేక పరిశ్రమలు దెబ్బతిన్నాయి. అలాగే నేను మంత్రి గారిని కోరేది ఒకటే అధ్యక్ష, ట్రాన్స్ఫార్మర్లు తెఫ్ట్కి గురైనాయి. ఐదేళ్లు వైసీపీ పాలనలో పట్టించుకోవాలా, రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి మన ప్రభుత్వంలో మన రైతు సంక్షేమ ప్రభుత్వం కాబట్టి మంత్రి గారిని వెంటనే ఆ ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. రైతులు బాగా పంటలు పండించుకుంటారు అధ్యక్ష. అంతేకాకుండా లైన్మెన్స్ తక్కువ మంది ఉన్నారు. లైన్మెన్స్ ఈ లైన్మెన్స్ ఎక్కువ పెంచినందువలన ప్రజల్లో మంచి సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఏడు గ్రామాలకు ఒకళ్ళు కూడా ఉన్నారు కాబట్టి కొంచెం ఆ లైన్మెన్స్ పెంచి మంచి సర్వీస్ ఇవ్వాల్సిందిగా నేను ఈ సందర్భం కోరుతున్నా. అవసరమైన కాడ సబ్స్టేషన్లు ఇచ్చి, గతంలో చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య twenty four into seven current ఇచ్చారు అధ్యక్ష. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చినాక కరెంటు కోతలు పెరిగినాయి. కాబట్టి మళ్ళీ మళ్ళీ మంత్రి గారు twenty four into seven current ఇవ్వాలా, కొత్త సబ్స్టేషన్లు ఇవ్వాలి, అలాగే లైన్ మెన్ రిక్రూట్మెంట్ చేసి మరి సాయం చేస్తుందిగా కోరుతున్నాం అధ్యక్ష. ఇంకొక విషయం అధ్యక్ష, కార్మిక కార్మికుల గురించి ఒక్క మాట అధ్యక్ష. కార్మిక రంగం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేశాడు అధ్యక్ష. సంక్షేమ కార్మిక భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని పూర్తిగా నిర్వీర్యం చేశారు. పదిహేను సంవత్సరాలు వాళ్ళు కష్టపడి చెమట వచ్చి వాళ్ళ జీతాల నుండి జమ చేసుకున్నటువంటి నిధుల్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఎత్తుకెళ్ళాడు అధ్యక్ష, పక్కదారి పట్టించాడు అధ్యక్ష. ఆ విధంగా కార్మిక సంక్షేమానికి ఎంతో దెబ్బ కొట్టాడు జగన్మోహన్ రెడ్డి. సంక్షేమ పథకాలు ఆగిపోయినాయి గత ఐదు సంవత్సరాలు. నేను మంత్రి గారిని కోరుతున్నా, గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చనిపోయిన కుటుంబాలను ఆదుకున్నారు. చనిపోతే వెంటనే మట్టి ఖర్చులకి మట్టి ఖర్చులకి ఐదు వేలు ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఇన్సూరెన్స్ డబ్బులు చంద్రన్న బీమా ఐదు లక్షలు ఇచ్చారు. సో అదేవిధంగా మళ్ళీ కార్మికులకి సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మంత్రి గారిని కోరుతున్నాం అధ్యక్ష.
భవన నిర్మాణ కార్మికులు గతంలో కానీ కొత్త విధానం అంటే బ్లాక్లో ఇసుక అమ్ముతారని తర్వాత ప్రజలకు అర్థమైంది అధ్యక్ష. ఆరు నెలలు అసలు ఇసుకే లేక ముప్పై లక్షల కుటుంబాలు, భవన నిర్మాణ కార్మికులు ముప్పై లక్షల మంది అనేక మంది ఇబ్బంది పడ్డారు అధ్యక్ష. కొంతమంది ప్రాణాలు ఆత్మహత్యలు చేసుకున్నారు. కాబట్టి ఈరోజు కార్మికుల్ని ఆదుకోవాలని మంత్రి గారిని కోరుతున్నాం అధ్యక్ష. దీనికోసం ప్రత్యేక పథకాలు తీసుకురావాలి, కార్మికుల సంక్షేమం అమలు చేయాలా. చంద్రన్న బీమా మట్టి ఖర్చులు ఇరవై వేలు చేయడం, అలాగే ఇన్సూరెన్స్ అమౌంట్ కూడా పెంచితే చాలా బాగుంటుంది అధ్యక్ష. అందరికీ ధన్యవాదాలు అధ్యక్ష.